నా లెటర్ నాకు ఇవ్వమని చెప్పండి సార్, బేషరతుగా ఇవ్వమని చెప్పండి, బేషరతుగా, అన్కండిషనల్లీ.
కంప్లెయింట్‌లో నో. కంప్లెయింట్ ఇప్పుడు అరే!
ఆయన రాపియకూడదు సార్.
లెటర్
మేనేజర్ గారు అడగకపోతే నేను ఎందుకు రాసిస్తా? ఎందుకు రాస్తా చెప్పండి?
అంటే నార్మల్‌గా
నా అకౌంటే కాదు, ఇప్పుడు నా జుట్టు మీ చేతిలో ఉన్నప్పుడు మీరు చెప్పినట్టు నేను చేయాలి, అంతే కదా సార్?
హ్మ్. హ్మ్. నేను ఒకటి అడుగుతాను, మీరు రాసిస్తారా?
సింపుల్ థింగ్.
ఇప్పుడు నేను రాసివ్వండి అంటే
మీ దగ్గర నాకు డబ్బులు వచ్చేదేం లేదు కదా, నేను ఎందుకు రాసిస్తా?
అది ఇచ్చాను.
లేకపోతే నా అకౌంట్లో నుంచి నా అమౌంట్ నాకు వేయడానికి నేను ఆ లెటర్ రాసిస్తే తప్ప నాకు రిలీజ్ చేయలేదు అమౌంట్.
హ్మ్. హ్మ్.
అది బ్యాంక్ వాళ్ళు ఒక కస్టమర్తో బిహేవ్ చేసే పద్ధతి అదేనా?
హ్మ్.
అది దౌర్జన్యం కాదా? బ్యాంక్ మేనేజరు అట్లా నా లోన్కు సంబంధించని అకౌంట్ వేరే వ్యక్తి కట్టాల్సిన అమౌంట్ను మేనేజర్గా, మేనేజర్ పోస్ట్లో ఆయన నన్ను బలంతా పెట్టి దౌర్జన్యం చేసి నాతోని రాపించుకున్నాడు.
హ్మ్.
రాసిస్తేనే నేను ఇస్తా అంటున్నాడు ఆయన. ఎవరు?
అదే మీరు హ్మ్.
మేనేజర్ ప్లస్ శ్రీనివాస్ ఇద్దరు. మేనేజర్ అయిన పేరు గుర్తొస్తలేదు కానీ శ్రీనివాస్, రాజేశ్వర్ రెడ్డి.
అదే ఆయన పేరు రాజేశ్వర్ రెడ్డి.
నేను మీ రెస్పాన్స్ గురించి నేను ఎదురు చూస్తున్నా సార్.
వరకు.
ఎందుకంటే నేను ఆథరైజ్డ్గా రిజిస్టర్ పోస్ట్ పంపించిన.
ఆ!
రిజిస్టర్ పోస్ట్ పంపించిన అంటేనే నా ఇంటెన్షన్ మీకు అర్థమై ఉండొచ్చు.
అర్థమైంది.